ఇంకొకటి, ఈ ప్రపంచం మొత్తంలో ఇలాంటి చట్టం ఏ దేశంలో లేదు. 57 ఇస్లామిక్ దేశాలు ఉన్నాయి ప్రపంచం మొత్తంలో. ఏ దేశంలో వక్ఫ్ బోర్డు అనేటటువంటి చట్టం లేదు. అయితే వీళ్ళు ఏం చెప్తారంటే వక్ఫ్ బోర్డు అనేటటువంటిది వేరే దేశాలలో కూడా ఉంది. ఈ మన ఈజిప్ట్లో ఉన్నటువంటి యూనివర్సిటీ వక్ఫ్ బోర్డుకి సంబంధించింది, మొరాకోలో ఉన్నటువంటి యూనివర్సిటీ వక్ఫ్ బోర్డుకి సంబంధించింది అని చెప్తారు. కానీ అందులో వాస్తవం ఏంటంటే అది వక్ఫ్ బోర్డు యాక్ట్ కానీ వక్ఫ్ బోర్డు కానీ కాదు, అది వక్ఫ్ ఫౌండేషన్. అంటే అది ఒక సొసైటీ.
సొసైటీ.
అంటే ఆ స్థానికంగా ఉన్నటువంటి ముస్లింలు ఒక సొసైటీని ఏర్పాటు చేసుకుని ఆ సొసైటీ పేరు మీద ప్రాపర్టీ కొని కాలేజీలు, యూనివర్సిటీలు కట్టారు. అది గవర్నమెంట్కి సంబంధించింది కాదు. గవర్నమెంట్ వాటికి డబ్బులు ఇవ్వదు, గవర్నమెంట్ వాటికి జీతాలు ఇవ్వదు. కమింగ్ టు the back, ఈ 2009లో 4 లక్షల ఎకరాలు ఉన్నటువంటి వక్ఫ్ బోర్డు దగ్గర ఇప్పుడు ఎంత ఉన్నాయి తెలుసా? 9,75,000 ఎకరాలు ఉన్నాయి.
బా.
15 ఏళ్లలో డబుల్ మీద.